హలో అండి, మేము లాస్ట్ ఇయరు ఆషాఢ మాసంలో జోగులాంబ బయలుదేరాము. అందరము కాలనీవాసులు అందరం కలిసి మేము మెహందీ పెట్టుకున్నాము. ఒకరింట్లో అందరం కలిసేసి అందరం మెహందీ పెట్టుకున్నాం అన్నమాట. దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కదా, అందుకని అందరం ముందు రోజు అనుకొని అప్పటికప్పుడు ఒకరింట్లో గ్యాదర్ అయ్యి అందరం చక్కగా మెహందీ పెట్టుకున్నాం అన్నమాట. చూడండి ఎంత చక్కగా మెహందీ పెట్టుకున్నాం అందరము. మెహందీ పెట్టుకొని అందరం ఫొటోస్ కూడా దిగాము. చూడండి ఎవ్వరికి వాళ్ళు ఎంత చక్కగా ఎంత హ్యాపీగా ఉన్నారో. అంత చేతులు అందరి చేతులకు రెండు చేతులకు చక్కగా గోరింటాకు పెట్టుకున్నారు. గోరింటాకు అంతా అందరూ కలిసి తెచ్చారు. తెస్తే ఒకరింట్లో తీసుకొని అందరం రుబ్బు రుబ్బాము. చూడండి ఎంత గోరింటాకు కావాలో అంతమందికి పెట్టుకోవాలండి. కానీ అందరూ మంచిగా సహకరించారు. గోరింటాకు అంతా తీసుకొచ్చారు అందరూను. అంతా కలిసి ఒక దగ్గర రుబ్బాము. చూడండి ముందు అందరము ఇంట్లో ఒక ఫోటో తీసుకున్నామన్నమాట. చక్కగా కబుర్లు చెప్పుకుంటూ చూడండి ఎంతమంది వచ్చారో. తర్వాత సాంప్రదాయంగా గోరింటాకు చేసుకొని చేసుకున్నామా అందరము చక్కగా అందరికీ శుభసూచకంగా గోరింటాకు ఆషాఢ మాసంలో కదా అని ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ చక్కగా పసుపు బొట్టిచ్చి అందరికీ ప్రతి ఒక్కరికి పసుపు బొట్టు పెట్టి తర్వాత గోరింటాకు స్టార్ట్ చేసినాం. చూడండి ఎంత చక్కగా మన తెలుగు సంప్రదాయం ప్రకారము చూడండి చక్కగాను బొట్టు పెట్టి గంధం పెట్టి అందరికీ చేస్తున్నారు. ఎంత బాగుంటుందో కదా చూడడానికి. తర్వాత గోరింటాకు ఎవరిది వాళ్ళు పెట్టుకుంటున్నారనమాట చేతులకు. చూడండి ఎంత చక్కగా పెట్టుకుంటున్నారో వాళ్ళు. ఎవరి చేతికి వాళ్ళే పెట్టడానికి కుదరదు కదా, అందుకే ఎవరి చేతికి వాళ్ళు గోరింటాకు పెట్టుకుంటున్నారు చక్కగాను. అందరూ చూడండి కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటూ. కానీ ఎంత మంచిగా అనిపిస్తుందండి ఇలాంటివన్నీ చేసుకుంటే. మేమేంటంటే లాస్ట్ ఇయర్ ఇది ఆషాఢ మాసంలో జోగులాంబ వెళ్తున్నాం అనమాట. వెళ్ళే ముందు రోజు అమ్మవారి దగ్గరికి అందరము ఇలా గోరింటాకు పెట్టుకొని పోదామని అనుకున్నాం. అందరం ఎట్లాగో ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటాం కదా, అందుకనేసి అట్లా ప్లాన్ చేసుకున్నాం అనమాట. అందుకనేసి అందరూ గోరింటాకు పెట్టుకుందాం అనేసరికి అందరూ చాలా హ్యాపీగా వచ్చారు. చూడండి ఎంత చక్కగా పెట్టుకుంటున్నారు గోరింటాకు.
అసలు అన్ని కబుర్లు చెప్పుకున్నారంటే ఆ రోజంతా ఫుల్గా ఎంజాయ్ చేశారు అందరూ. మధ్యాహ్నం అందరూ లంచ్ చేసుకొని వచ్చారు. లంచ్ చేసుకొని వచ్చి చక్కగా గోరింటాకు పెట్టుకొని పెట్టుకున్న వాళ్ళందరూ అట్లా సోఫాలో కూర్చున్నారు. కూర్చున్నారు. తర్వాత స్నాక్స్ అందరికీ సమోసాను, మిర్చి బజ్జి, స్వీట్ తెప్పించాము, కూల్ డ్రింకు, అంతే ఒకటి స్నాక్స్తో చేసామన్నమాట. అందరూ స్నాక్స్ తిని ఇంకో చేతికి పెట్టుకోవాలి కదా, అందుకనేసి మధ్యలో గ్యాప్ ఇచ్చామన్నమాట. అందరూ చక్కగా స్నాక్స్ తిన్నారనమాట కబుర్లు చెప్పుకుంటూ. ఆ చిన్న స్నాక్సే కానీ మనం పెట్టింది కొంచెం ఒక స్నాక్స్ కానీ అది ఎంత సంతోషాన్ని ఇస్తుందో అసలు. అందరము కలవడము ఎంత అంటే అది చెప్పలేము, ఎవరి కాళ్ళకే ఒక అనుభూతి. చూడండి ఇప్పుడు మళ్ళీ అందరూ రెండో చేయికి ఒకరికొకరు పెట్టుకుంటున్నారు, హెల్ప్ చేసుకుంటూ పెట్టుకోవాలి కదా అందరూ, అట్లా పెట్టుకుంటున్నారు. గోరింట అనగానే ఎంత సంతోషమో అందరికీ కదా. ఆడవాళ్ళకి ఇంకేంది, అదే కదా ఉన్న సంతోషం అంతా అలానే ఉంటుంది కదా. అట్లా చూడండి మా ఇంటి బయట అలా అందరము చేతులు పెట్టి అట్లా వీడియో తీసుకున్నాం. కానీ ఎంత బాగుందో కదా అది చూడడానికి, మళ్ళీ ఒకసారి వస్తుంది. అట్లా చూడండి ప్రతి ఒక్కరూ ఎట్లా మాట్లాడుకుంటూ గొడవ పడుకుంటూ పెట్టుకుంటున్నారు. గొడవ అంటే కాదు, కామెడీగా అందరూ. కానీ అలా చేసినందుకు మాత్రము అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ అలా పిలిచి చేసినందుకు. ఆడ మనం చేసింది ఏమీ లేదు, జస్ట్ గోరింటాకు తెచ్చి చేసాం అంతే. కానీ వాళ్ళ ముఖంలో ఆనందం చూడండి, ఎంత ఆనందమో చూస్తే. అందరి చేతులు చూడండి ఎంత చక్కగా కనపడుతున్నాయో చూస్తుంటే కదా. ఆడవాళ్ళ అందం ఆడవాళ్ళే.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాలార చేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాలార చేత మొగ్గ తొడిగింది. ఎర్రని చుక్క చిట్టి పేరంటానికి శ్రీరామ రక్ష, కన్నె పేరంటానికి కలకాలం రక్ష. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాలార చేత మొగ్గ తొడిగింది.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల చేత మొగ్గ తొడిగింది. గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల చేత మొగ్గ తొడిగింది. పేరంటానికి తలపాలో రచ్చ, గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది.
అందరూ చూడండి ఎంత సంతోషం కనపడుతుందో ఆ ముఖాలల్లో చూడండి. అందరం కలిసి అలా పెట్టుకొని జోగులాంబ బయలుదేరాం అందరం తెల్లారి.